Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ చేయబోయే రెసిపీ పన్నీర్ జీడిపప్పు మసాలా కర్రీ అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఎమ్మి ఎమ్మిగా రోటీస్లోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. Let's start. ముందుగా పన్నీర్ అనేది మనం ఫ్రెష్గా ఉన్న పన్నీర్ అనేది తీసుకోవాలి. అది ఏ కంపెనీ పన్నీర్ అయినా పర్వాలేదు, పన్నీర్ అనేది బాగుండాలి. ఇలాగ ప్యాక్లోంచి తీయగానే మనం ఏంటంటే పన్నీర్ని కొంచెం వాష్ చేసుకుంటే దాని మీద ఉన్న లేయర్ వాటర్ అంతా పోతుంది అనమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. అలాగ కడుక్కున్న పన్నీర్ని ఏంటంటే జస్ట్ ఇలా వాటర్లో అటు ఇటు డిప్ చేసుకుంటే సరిపోతుందండి. అలా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని అన్ని ముక్కలు ఈవెన్గా కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది మనం చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఇలాగ ఈవెన్గా కట్ చేసుకోవాలి. చాలా మంచిదండి పన్నీర్, పిల్లలకి పెట్టడం చాలా మంచిది, మంచి ప్రోటీన్. ఇలా కట్ చేసుకున్నాక మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం సోంపు, జీలకర్ర, అలాగే మసాలా సామాన్లు. మసాలా సామాన్లు అంటే ఏముందండి, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, ఇలాచీలు, ఇవన్నీ మసాలా సామాన్లు అనేవి కొంచెం కొంచెం వేసుకొని, అలాగే కొంచెం ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకొని, ఇవేంటంటే మసాలా కాబట్టి పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేపుకోవచ్చు. అలా కొంచెం దగ్గర పడ్డాక వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకొని కొంచెం గసగసాలు అనేవి ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇది బాగా వేగిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు వేసి బాగా వేపుకున్న తర్వాత ఒక రెండు మూడు టమాటాలు అనేవి పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. సేమ్ అండి, ముందు వీడియోలో పొటల్స్కి చేసిన మసాలాయే ఈ మసాలా కూడా సేమ్. ఎవరన్నా ఆ వీడియో చూడకపోతే ఒక్కసారి చెక్ చేయండి. పొటల్స్ kaju masala curry అనేది వీడియోలో పో ఛానల్లో పోస్ట్ చేశాను. సేమ్ అదే మసాలా అన్నమాట. ఇలాగే ఎండుమిరపకాయలు రెండు వేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఇంకా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన ఈ మిశ్రమం ఏమిటంటే మనం మిక్సీ జార్లో అనేది వేసుకొని బాగా ఫైన్గా పేస్ట్ అనేది చేసుకోవాలి. చూసారా, బాగా పేస్ట్ అయింది కదా. ఇలా అయిన తర్వాత అది పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పన్నీర్ అనేది మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుంటే పన్నీరు టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు మామూలుగా కూడా వేసుకోవచ్చు, కర్రీలోని ఫ్రై చేసుకునన్నా వేసుకోవచ్చు. అలా బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అనేది వేసి అందులో బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, ఒక రెండు ఇలాచీలు వేసుకొని ఒక ఉల్లిపాయ అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని బాగా వేపుకోవాలి.
ఇలా ఉల్లిపాయ అంతా బాగా వేగిన తర్వాత అందులో మనకి కర్రీకి సరిపడా ఏంటంటే పసుపు, కారం, ఉప్పు అనేది ఇప్పుడే వేసుకోవాలన్నమాట. ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్నర కారం, అలాగే మనకి కూర ఎంత ఉంటుందో దాని దానికి సరిపడే ఉప్పు అనేది వేసుకోవాలి. వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై అయితే ఏంటంటే కారం తాలూకు పచ్చివాసన అనేది పోతుంది అన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీ అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఇంకా బాగా కలపాలండి. కలిపి అదేంటంటే జీడిపప్పు అనేది వేసాం కాబట్టి మనకి అడుగు అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే బాగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే అది బాగా కుక్ అవుతుంది అనమాట. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఏంటంటే ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఇంకా మసాలా పన్నీరు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ మసాలా పన్నీరు అంతా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటే ఈ పన్నీర్ అనేది కుక్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మసాలా అనేది వేగింది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ పన్నీర్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. రోటీస్లోకి, మెయిన్ ఫ్రైడ్ రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎక్కువ ఘాటుగా ఉండదు, చక్కగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, బాగుంటుంది. అలా వాటర్ అనేది వేసుకొని మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక రెండు పన్నీర్ కర్రీస్ అనేవి పోస్ట్ చేశాను, ఎవరన్నా చెక్ చేస్తే చెక్ చేయండి. చూసారా, కొంచెం దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత మనం కసూరి మేతి అనేది కొంచెం బాగా నలుపుకొని వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. పన్నీర్ కర్రీకి కసూరి మేతి కంపల్సరీగా వేసుకోవాలి. అలాగే ఈ టైంలోనే క్రీమ్ ఉంటే క్రీమ్ అనేది ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. అంటే నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. క్రీమ్ ఉన్న వాళ్ళు క్రీమ్ వేసుకోవచ్చు, లేకపోతే మీగడన్నా వేసుకోవచ్చు. అంతేనండి, కాజు పన్నీర్ కర్రీ రెడీ. మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇలాగే మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి.